ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే ట్రస్ట్ను స్థాపించి నేనున్నానంటూ భరోసా కల్పిస్తున్న మిత్రదీప్ ఫౌండేషన్ సేవలు అభినందనీయమని బిషప్ జయరావు పొలిమేర అన్నారు. ఏలూరు బిషప్ హౌస్ లో మిత్రదీప్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు సొంగ సందీప్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం క్యాలెండర్ను బిషప్ పొలిమేర జయరావు డీడీ ప్రారంభించారు. ఈ సందర్భంగా బిషప్ మాట్లాడుతూ సందీప్ చేస్తున్న సేవలను అభినందించారు. ఆపదలో ఉన్నవారికి అండగా మిత్రదీప్ ఉంటుందని, సమస్య ఉన్న చోట సందీప్ ఉంటాడనే స్లోగన్తో సందీప్ తన సేవలను అందిస్తున్నారని అభినందనలు తెలిపారు. ఆయన కుటుంబం బాగుండాలని, అభివృద్ధి చెందాలని, దేవుని దీవెనలు ఉంటాయని అన్నారు. సొంగ సందీప్ను ఆదర్శంగా తీసుకుని ముందుకు రావాలని బిషప్ జయరావు కోరారు. ఈ కార్యక్రమంలో మిత్రదీప్ ఫౌండేషన్ సభ్యులు, సీనియర్ జర్నలిస్ట్ ప్రసాద్ తదితరులు ఉన్నారు.
ఆయన ఉండకూడదు.
ఫోటో కూడా
Thank you boss. ప్రియమైన ఏలూరు ప్రేక్షకులకి మిత్రదీప్ ఫౌండేషన్ సేవలు అందిస్తున్నటువంటి సందీప్ గారిని అభినందిస్తూ ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించుకొని ఆయన చేస్తున్న మంచి పనులను అభినందిస్తూ ఇంకా ముందుకు సాగాలని ఆశిస్తూ దీవిస్తున్నాను. సందీప్ ఉన్న చోట సమస్యకు పరిష్కారం ఉంటుందన్న స్లోగన్తో ముందుకెళ్తున్నాడు. యవనస్తుడు అటు కుటుంబ పరంగా ఇటు సమాజ సేవలో ముందుకు సాగటానికి ఆ దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాను. మరి ఇలాంటి నాయకులు ఎంతోమంది ముందుకు రావాలని కూడా నేను పిలుపునిస్తూ వారిని దీవిస్తున్నాను. God bless you all. Hearty congratulations. దేవుని దీవెనలు సందీప్ పై హేరాళముగా కురియాలని, ఆయన స్థాపించినటువంటి మిత్రదీప్ ఫౌండేషన్ సేవలు అధికంగా ముందుకు సాగాలని ఆశిస్తున్నాను. God bless you all. Congratulations.
జనవరి ఉంది.
ఫిబ్రవరి ఉందా జనవరి? ఓహో, జూలై ఉందా? రైట్. పైన పట్టుకోండి అందరూ.
Sir right.
Sir sir మీరు తర్వాత వదిలేండి, ఇట్లా పట్టుకోండి. అటు చూడదు, ఫోటో తీస్తున్నారు కదండి,
ఆ, మాది న్యూస్కి మేము నేను కవర్ అవ్వకూడదు.
అట్లా అయితే వదిలేండి. బాబు ఆయన ఉండకూడదు.
ఫోటో కూడా.
Thank you boss.
ప్రియమైన ఏలూరు ప్రేక్షకులకి మిత్రదీప్ ఫౌండేషన్ సేవలు అందిస్తున్నటువంటి సందీప్ గారిని అభినందిస్తూ, ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించుకొని ఆయన చేస్తున్న మంచి పనులను అభినందిస్తూ ఇంకా ముందుకు సాగాలని ఆశిస్తూ దీవిస్తున్నాను. సందీప్ ఉన్న చోట సమస్యకు పరిష్కారం ఉంటుందన్న స్లోగన్తో ముందుకెళ్తున్నాడు. యవనస్తుడు అటు కుటుంబ పరంగా ఇటు సమాజ సేవలో ముందుకు సాగటానికి ఆ దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాను. మరి ఇలాంటి నాయకులు ఎంతోమంది ముందుకు రావాలని కూడా నేను పిలుపునిస్తూ వారిని దీవిస్తున్నాను. God bless you all. Hearty congratulations. దేవుని దీవెనలు సందీప్ పై హేరాళముగా కురియాలని, ఆయన స్థాపించినటువంటి మిత్రదీప్ ఫౌండేషన్ సేవలు అధికంగా ముందుకు సాగాలని ఆశిస్తున్నాను. God bless you all. Congratulations.
Denduluru K V Lakshminarayana H P filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు పదహారవ జాతీయ రహదారి వద్ద ఉన్న K V Lakshminarayana H P filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో మూడు వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో పదిహేను వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు K V Lakshminarayana filling station, Denduluru.